నెక్స్ట్ కరేడు, ఎస్ డెస్టినేషన్ ఏంటంటే నడిపిస్తుంది అలా గుంటూరు, పొదిలి, బంగారుపాళ్యం, తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటన కరేడులో ఖరారైంది. అది ఆగస్టులో ఉండొచ్చు, జూలై నెలాఖరికి కూడా ఉండొచ్చు. ఇది ఆ పార్టీ వాళ్ళు కూడా డిసైడ్ చేయనిది, ఇంకా తెలుసుకోలేనిది. అయితే దీనికి సంబంధించి ఏ గబ్బిలమో దబ్బనమో ఎవరో ఏదో మాట్లాడతారట, జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే చేసిన తప్పు అది కరేడు వాసులు అని. ఎవరిని కలవాలి మరి? నువ్వు చెప్పిన వాళ్ళని కలవాలా? చంద్రబాబు గారిని కలవాలా? ఎవరిని కలవాలి? పవన్ కళ్యాణ్ని కలవాలా? ఎవరిని కలవాలి? మీరు చెప్పినట్టు కలవరు కదా రైతులు. ఇప్పుడు ప్రభుత్వము ఈ భూములను తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఉంది. సో ప్రభుత్వ అధిపతులను కలవరు, అధికారులను కలవాలి, కలిశారు. అధికారులు వచ్చినప్పుడు వాళ్ళ వ్యతిరేకత చెప్పాలి, చెప్పారు. సో అల్టిమేట్గా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఉంటే అక్కడ జనం ఉంటారు. ఎక్కడ జనం ఉంటే సమస్య ఉంది అని వాళ్ళు చెప్తే జగన్మోహన్ రెడ్డి వాలిపోవటానికి అవకాశం కల్పించారు. దీని మీద ఎవడు వెటకారం చేసినా చేయకపోయినా కరేడుకు సంబంధించి కాంగ్రెస్ నాయకులు వెళ్ళి కలిశారు. ఎక్కడైనా ప్రాధాన్యత లభించిందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తారు అంటేనే ఇలా కలకలం మొదలైంది. వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇప్పటికే 5,000 మంది రైతులు ఆందోళన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిన్న తన కలిసిన రైతులకి ఏం చెప్పారు? అవసరం వచ్చిన సమయానికి నేను వస్తాను అని. అంటే దాని అర్థం ఏంటి? రైతులకు అండగా ఉంటానన్నాడు. అది రాజకీయ దురుద్దేశంతో కావచ్చు, ఇంకొకటి కావచ్చు. అతనికి అవకాశం కల్పించింది ఎవరు? కూటమి ప్రభుత్వం పెద్దలు. ఇంత నానాయాగి జరుగుతుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏమేమి జరుగుతున్నాయి వరుసగా? ఇప్పుడు కాశీనాయన క్షేత్రం అనేది ఎంత ప్రముఖమైనది అనేది నేను చెప్పిన దానికంటే మన వ్యూవర్స్ ఎక్కువసార్లు చెప్పారు. సీమ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఆయన అన్నదాన క్షేత్రాలు. అలాంటి దాన్ని కూల్చేసి మేము కూల్చలేదు, బస్ సౌకర్యం తీసేసి మేము తీసేయలేదు, మళ్ళీ పెట్టిస్తామని చెప్పేసి ఎలివేషన్లు వేసుకున్న ప్రభుత్వం ఈ కరేడులో ఇలా జరుగుతుంది అన్నది ఇంటెలిజెన్స్ సమాచారం ఎందుకు లేదు? పైగా జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టారు అంటానికి అందులో ఉన్న మతలబ ఏంటనేది చెప్పేశాం కదా. ఇది చేపూరు రాపూరు దగ్గర మాకు తెలుసు అక్కడ ఎలాంటి భూములు ఉన్నాయి అనేది. బహుశా 1999 కాదు, 2007 ఆ సమయానికి నాకు తెలిసి రాపూరు దగ్గర ఎకరము 5,000 కూడా అమ్మేవాళ్ళు కాదు. ఎందుకు అంత తక్కువగా ఉంటున్నాయి అంటే, ఇంత లోపలికి ఇలాంటి మెట్ట భూములు ఎవరు కొనడానికి వచ్చేవాళ్ళు కాదు అనేవాళ్ళు. కానీ ఆ రేటు చూసి నేను అనేవాడిని, ఇంత తక్కువ రేటు ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు కదా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అని. కానీ వినలేదు, మనం చెప్పిన వాళ్ళు వినలేదు. ఈ రోజున దాన్ని రేట్ అంటే భూమికి ఇచ్చిన వాల్యూ నేను అది, అంతేగాని అక్కడ ఏదో పండుతుందని కాదు. కానీ ఇప్పుడేమైంది, అలాంటి ఆ ఆ భూముల దగ్గర ఇండోసోల్కి కట్టబెడితే జగన్మోహన్ రెడ్డి అవి కాదని వచ్చి ఇప్పుడు కడేరు మీద పడి నెపమంతా జగన్మోహన్ రెడ్డి మీద వేయాలని చూశారు కదా. ఇది కూడా తెలిసిపోయింది కదా. వాళ్ళు ఇచ్చిన భూములేమో ఇప్పుడు దాన్ని బీపీసీఎల్కి ఇస్తాము, ఇండోసోల్కి మాత్రం ఇక్కడ ఇస్తాము అంటే రైతులు ఎందుకు ఒప్పుకుంటారు? మరి రాత్రి మనం వేసిన ప్రశ్న, ఎందుకు ఇలాంటి పంటలు పండే భూములు ఎందుకు అంటే నేషనల్ హైవేకి చాలా దగ్గరలో ఉందట. అంటే మీరు ఇచ్చే పరిహారం ఒక 25 లక్షలు ఇచ్చేసి హైవేకి దగ్గరలో రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయాలి అనేది వీళ్ళ ఆలోచన అని ఆ రైతులు చెప్పారు. ఇది మన ఆరోపణ కాదు, రైతుల ఆరోపణ. మరి దీనికి సమాధానం ఉండాలిగా. జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ కదా నడుపుతుంది, స్వచ్ఛంద సంస్థ కాదు కదా, రంగంలో దిక్కుండా ఎలా ఉంటాడు? మరి జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగితే భూసేకరణ లాగానే జన సమీకరణ కూడా ఉంటుంది. మీరే చెప్తున్నారు కదా జనం స్వచ్ఛందంగా రావడం లేదు, తరలిస్తున్నారని. తరలింపు ఉంటుంది నెల్లూరులో. నెల్లూరులో హెలికాప్టర్ని హెలిప్యాడ్ కింద కూడా దిగనీయం అన్నారు కదా ఒక వ్యక్తి. ఇప్పుడు ఆ రైతులే చూస్తారన్నమాట ఎలా దిగనివ్వరు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి అంచనా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కరేడు మీద ప్రభుత్వం వెనక్కి తగ్గక తప్పదు. లేదంటే నష్టపరిహారం తీవ్ర స్థాయిలో, అంటే ఒక అప్పర్ లిమిట్లో ఇవ్వాల్సి వస్తుంది రైతులకి. బాయ్.